ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు మనం జగ్గయ్యపేట, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జగ్గయ్యపేట నియోజకవర్గంలో జగ్గయ్యపేట గ్రామానికి దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడికి మనం వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అంటే ప్రతి సంవత్సరం అంటే తెలుగు సంవత్సరం ఉగాది పండగ రోజు ముందు లాస్ట్ శనివారం రోజు పెద్ద ఎత్తున జాతర జరిగింది. భక్తులు పెద్ద ఎత్తున పాదయాత్రతో వస్తారు. ఇక్కడికి వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా విపరీతంగా భక్తులు వస్తారు. ఇప్పుడు ఆ కొండకు దగ్గరలో ఉన్నాం మనం. ఇది రోడ్డు మార్గం. ఇది జగ్గయ్యపేట అనే పట్టణానికి దాదాపు పది కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. చాలా విశిష్టత కలిగిన పుణ్యక్షేత్రం ఇది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ నిలిచి ఉన్నాడు. భక్తులు చాలామంది ఇక్కడికి వస్తున్నారు. మార్నింగ్ తెల్లవారుజామున మొదలుకొని ఇప్పటివరకు వస్తూనే ఉంటారు. ఇక్కడ చూడండి, కార్లు, తెలంగాణ గో గోవులు, పశు సంపద చాలామంది వచ్చారు. చూడండి, ఎంతోమంది విపరీతంగా వచ్చారు. చూడండి ఎంతమంది కోలాహలంగా ఉంది ఇక్కడ పుణ్యక్షేత్రం. విపరీతంగా జనాలు వచ్చారు, భక్తులు చాలా జనసందోహంగా ఉంది. ఈ పుణ్యక్షేత్రాన్ని ఒకసారి మీకోసం అందిస్తున్నాం మేము. చూడండి, చాలా భక్తు కోలాహలంగా ఉంది. తెలంగాణ రాష్ట్రాల నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి భక్తులు పాదయాత్రతో నడిచి వస్తారు. చాలామంది కాలినడకన వస్తున్నారు కాబట్టి వాళ్ళకి కాళ్ళు ఈ ఎండకి కాళ్ళు కాలకుండా ఉండటానికి వాటర్ ట్యాంకర్ పెట్టి ఒక అతను నీళ్లు కొడుతున్నాడు. చూడండి, చాలా చాలా దూరం నుంచి వాటర్ కొట్టుకుంటూ వస్తున్నాడు రోడ్డు మీద. చూడండి, రోడ్డు మీద నీళ్లు ఎలా పారుతున్నాయో. అలాగే చాలా మంది భక్తులు చూడు ఎలా వస్తున్నారు కాలినడకన. చాలా తెలంగాణ రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది భక్తులు చూడండి ఎలా కాలినడకన వస్తున్నారు.
ఇక్కడ చాలా మంది భక్తులకు ఆగ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వారు ఆగ మజ్జిగ పంపిణీ జరుగుతుంది. ఆగ మజ్జిగ పంపిణీ ఎండకి చాలా మంది చెడుబడి వస్తున్నారు కాబట్టి అక్కడ మజ్జిగ పోస్తున్నారు గ్లాసులలో. అలాగే అటువైపు వచ్చేసి వాటర్ ఫెసిలిటీ ఇస్తున్నారు. తాగునీరుకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని భక్తులందరికీ గ్లాసులు ఉపయోగించి వాటర్ ఫెసిలిటీ మజ్జిగ సదుపాయం కల్పించడం జరిగింది.
అమ్మ దర్శనం భక్తులు గమనించాలమ్మా, లోపలికి రావాలి.
Tirumalagiri ఇది గిరి ప్రదర్శన అంటారండి. ఇది కొండ చుట్టూ ఇలా ఒకప్పుడు మట్టి రోడ్డు ఉండేది, ఒకప్పుడు మట్టి రోడ్డు ఉండేది. ఇది ఇప్పుడు తార్ సిమెంట్ రోడ్డు పోసారు. దీని ద్వారా దీ ఈ మార్గం ద్వారా గుడి చుట్టూ మూడు రౌండ్లు వేస్తే పశువులను కానీ కొత్త వాహనాలు కానీ మూడు రౌండ్లు వేస్తారు భక్తులు. ఇలా వేస్తే అంత కలిసి వస్తుందని, ఆ పశు సంపదని అభివృద్ధి చేస్తా స్వామిగారు అభివృద్ధి చేస్తారని ఇలా ఈ కొండ చుట్టూ ఇలా గిరి ప్రదక్షిణకి మూడు రౌండ్లు వేస్తారు. ఇది ఒకప్పుడు మట్టి రోడ్డు ద్వారా వెళ్ళకపోయేవాళ్ళు, ఇప్పుడు చాలామంది ఇక్కడ ఈ రోడ్డు ద్వారా వెళ్తున్నారు. ఇప్పుడు చాలామంది వెళ్ళారు, గిరి ప్రదక్షిణ కూడా చేశారు. ఈ గిరి ప్రదక్షిణ ఇప్పుడు డెవలప్ అయిందని మీకోసం చూపిస్తున్నాం ఈ వీడియో. ఇదంతా గిరి ప్రదక్షిణ అంటే చుట్టూ ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది గిరి ప్రదక్షిణ. ఇక కొత్త కారు ఉంది చూడండి ఆడ, గిరి ప్రదక్షిణ కోసం వచ్చింది. మరి తిరిగారో తిరగలేదు తెలియదు కానీ వెయిటింగ్లో ఉన్నారు వీళ్ళు. ఇది అన్ని కార్లు ఇలా గిరి ప్రదక్షిణ కోసం వస్తూ ఉంటాయి. ఇలా ఈ కొండ ద్వారా కూడా పైకి వెళ్ళొచ్చు. చాలామంది భక్తులు గిరి ప్రదక్షిణ కోసం కూడా వస్తారు. ఇక చూడండి, ఇలా కొండ ద్వారా కూడా పైకి వెళ్ళొచ్చు. ఇక కార్లు ఇవన్నీ బండ్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి మీకోసం.
కాదుగా పైకి.
అదిగా.